Hi friends, welcome back to my channel Vasanthi Vlogs. ఈరోజు మనం కోడిగుడ్డు ఉల్లిపాయ కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని two to three tablespoons oil వేసుకొని తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులో కొంచెం కరివేపాకు వేసుకొని బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీకి మనం ఆనియన్స్ పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇప్పుడు ఆల్రెడీ నేను బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇప్పుడు పీల్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ మధ్య మధ్యలో ఆనియన్స్ని తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిద్ది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని బాగా తిప్పుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక one and half tablespoon అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా పచ్చివాసన పోయేలాగా తిప్పుకోవాలి. ఆనియన్స్ని మనం లో ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ చికెన్ మసాలా, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కలుపుకున్న తర్వాత మనం ఎగ్స్ని యాడ్ చేయాలి. ఎగ్స్ని బాగా ఆ మిశ్రమం అంతా పట్టేలాగా తిప్పుకోవాలి. ఇంకా చివరిగా మనం కొత్తిమీర వేసుకొని తిప్పుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు ఉల్లిపాయ కూర రెడీ. నోటికి ఏదైనా సహించినప్పుడు ఇలా ఉల్లిపాయ కోడిగుడ్డుతో ట్రై చేయండి, ఖచ్చితంగా అందరికి ఇష్టపడతారు. Please like, share and subscribe.